మీ ఏం IT AI job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
Agnipariksha జర్నీ ఎలా అనిపించింది? 15 డేస్.
Agnipariksha is like కామనర్స్‌కి ఎలా ఉంటదంటే, మన లైఫ్‌లో ఎవరు వచ్చి మొహం మీద నువ్విది, నువ్వు అది తెలియకుండా, మన గురించి తెలియకుండా ఎవరు వచ్చి మనల్ని అనే పొజిషన్‌లో మనం ఉండము. Agnipariksha is that spot. ఎలా అంటే మనకు ముందున్నోడు తెలీదు, మనకు వాళ్ళు తెలీదు, వాళ్ళకి మనం తెలీదు. కానీ వీళ్ళొచ్చి మన మీద జడ్జ్‌మెంట్స్ ఇస్తే మనం అది తీసుకోగలగాలి ఫస్ట్. ఎందుకంటే కామనర్స్ లైఫ్‌లో అలాంటివి జరగవు. బిగ్ బాస్‌లో జరుగుతాయి. agnipariksha జస్ట్ టీజర్. చిన్నగా టీజర్ ఇచ్చారు.
<chuckles>
ఇలా అవుద్దండి మీకు లోపల. దీనివల్ల ఇన్ని రియాక్షన్స్ వస్తాయి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి మీకు రియాక్షన్స్ కనిపిస్తున్నాయి. మీరు దాన్ని సెట్ చేసుకోవచ్చేమో. కానీ ఒక్కసారి లోపలికి వెళ్ళిపోతే మీరు దేన్ని రిపేర్ చేసుకోలేరు. ఏదొచ్చినా ఫేస్ చేయాల్సిందే మీరు. అలాంటిది agnipariksha they set us ఒక ఎగ్జాంపుల్ పెట్టారు కామనర్స్‌కి. అది లేకపోతే కామనర్స్‌కి అర్థం కాదు. సడెన్‌గా హౌస్‌లో పెట్టేసారు అనుకోండి. అరే ఏమేం జరుగుతుంది అసలు? ఏమేం జడ్జ్‌మెంట్స్ వస్తున్నాయి అసలు? అయ్య బాబోయ్! ఇదంతా ఉంటదా? మనుషులు ఇలా తిట్టేస్తారా మనల్ని? ఇవన్నీ సడెన్‌గా షాక్ వస్తది లోపలికెళ్ళిన వెంటనే. ఆ షాక్ మేము ఇప్పుడు తీసేసుకున్నాం కాబట్టి లోపలికెళ్ళడం is a little easier.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత నెంబర్ ఆఫ్ మైండ్ సెట్స్ వాళ్ళతో
That was very hard అసలు.
చూసారు.
కోప్ అప్ అవ్వడం అంత మందితోని. There are very different people. అంటే ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది.
ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
వాళ్ళందరితోని we should be normal also. మళ్ళీ టాస్క్ ఆడింది టాస్క్ ఆడింది, అది పక్కకు పెట్టండి. ఆ గెలిచాము లేదు, అక్కడ తిట్టుకున్నదంతా పక్కకు పెట్టేసిన, ఇప్పుడు మనతోనే తిట్టిన వానితోని వెళ్ళి మనం కూర్చొని తినాలి, ఫుడ్ తినాలి, వాడితో డే అంతా స్పెండ్ చేయాలి, షూట్ అంతా అవ్వాలి, ఇదంతా.
గొడవ అయితే next day face to face మళ్ళీ ఫేస్ చేయాలి.
ఆ! నెక్స్ట్ డే వరకు ఎందుకండి? ఇప్పుడు సెట్‌లో గొడవ పెట్టుకుంటాం. అక్కడ గొడవ అవుద్ది. ఆ సెట్ అయిపోయాక నెక్స్ట్ మనకేదో చిన్న బ్రేక్ వస్తది. ఫుడ్ తినడానికి బ్రేక్ వస్తదా? మళ్ళీ అదే పర్సన్‌తో ఎళ్లి ఒకటే దగ్గర కూర్చొని తినాలి. That was like అరే! ఎలా మాట్లాడేసుకుంటున్నారు వీళ్ళంతా అనుకున్నాను నేను. తర్వాత నాకు కూడా అలవాటయిపోయింది. Somewhere that is that, this is this.
<laughs>
ఇక్కడిక్కడ వేరే వేరేనే ఉంచాలి. ఇది అక్కడికెళ్ళాక అర్థమైంది మాకు. మనకి ఇప్పుడు ఏదైనా కోపం వచ్చిందనుకోండి, ఇప్పుడు ఒక పర్సన్ తోటి గొడవ అయితే 4 రోజుల తర్వాత హాయిగా అది తగ్గిన తర్వాత వచ్చి మాట్లాడతాం. ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ ఇచ్చేసుకొని ఇక్కడ కలిసి తినేయడాలు అలానే ఉంటదంతా.
navadeep గారు అండ్ బిందు మాధవి గారు అండ్ అభిజిత్ గారి గురించి ఏం చెప్తారు?
Navdeep he tries to be so rude షోలో. తను అలా లేకపోతే ఆ షో అలా ఉండదు. లేకపోతే తను మనకు ఆ సీరియస్‌నెస్ తేకపోతే, మీకు agnipariksha అంటే జోక్‌లా ఉంది. ఇక్కడ వరకు తెచ్చి మిమ్మల్ని కూర్చోబెడితే మీకు తెలుస్తుంది. లేకపోతే అన్నపూర్ణ స్టూడియోస్ బయట నుంచి నేర్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు లోపల రావడానికి. మీకు తెచ్చి కూర్చోబెడితే మీకు వాల్యూ తెలియట్లేదని చాలా సార్లు అన్నారు మాతోని. అప్పుడు కూడా మేము సీరియస్ తీసుకోలేదు. ఆయన యెల్లో కార్డ్స్ తెచ్చే వరకు మాకు ఆ టెన్షన్ అలా రాలేదు. సమ్‌వేర్ ఏంటంటే తను he tried to push us to somewhere. ఇప్పుడు ఎక్కడికైనా దీనికన్నా గట్టిగా పొజిషన్‌కెళ్ళాలి. This is a little hurdle. మీకు లోపలికెళ్తే కొండలుంటాయి. ఆ కొండలు ఎక్కాలి మీరు.
దానికి ఇప్పుడు ఆయన ఉన్నంత సీరియస్‌గా లేకపోతే మాకు ఆ గేమ్ సీరియస్‌నెస్ అర్థం అవ్వదు. మేము అక్కడ జోకులేసుకుని, నవ్వేసుకుని, తిట్టుకుంటే తిట్టేసుకుంటున్నాం గానీ, సీరియస్‌గా ఎలా ఉంటదని తనని చూస్తేనే అర్థమవుతుంది. అలా సిట్యుయేషన్ ఉంటుంది లోపల. అండ్ మన ఫ్రెండ్‌కి మనమే ఎక్కడో వెన్నుపోటు పొడుచుకోవాలి. And it is because of you. నీకు అది అనిపిస్తే నువ్వు చెయ్యాలి. అది నువ్వు ఎలా చేస్తావు? నువ్వు ఏం చూజ్ చేసుకుంటున్నావు దాంట్లో, అది నీ చేతిలో ఉండాలి. నువ్వు కరెక్ట్‌గా మాట్లాడు. ఇది చేస్తే ఇది చెయ్యి, లేకపోతే లేదు. మధ్యలో ఉండకు. కరెక్ట్ డెసిషన్ మేకింగ్ గానీ, లేకపోతే ఎక్కడ స్టాండ్ తీసుకోవాలి గానీ తను నేర్పిస్తున్నారు మాకు. He is being rude, but somewhere he is pushing us to the better place. నాకు అలా అనిపించింది navadeepది. Bindu Madhavi is like she doesn't go with single judgements. ఎలా అంటే ఇప్పుడు మనం తనకు ఒక స్టోరీ చెప్తే, స్టోరీ జరగడానికి ఎన్ని రీజన్స్ ఉండుంటాయి, ఆ స్టోరీ నువ్వు నుంచి నువ్వెందుకు బయటకు వచ్చావు, ఇది మొత్తం సర్కంఫరెన్స్ అంతా చూస్తారు. ఇప్పుడు ఒక టాస్క్ జరుగుతుంది, సమ్వేర్ ఎవరో ఓడిపోయారు, తను ఎందుకు ఓడిపోయి ఉంటారు, ఓడిపోవడానికి రీజన్ ఏంటి అని ఆ పర్సన్కి చెప్తారు. ఇది నువ్వు కరెక్ట్ చేసుంటే ఆ పొజిషన్ విన్నర్ పొజిషన్ నీది ఉండేదేమో. అండ్ తను అలా కూడా తను she's like it's not only about winning, it's about how you are winning also. మీరు కరెక్ట్గా ఉండి విన్ అవ్వండి, వేరే పర్సనాలిటీస్ తీసుకొని విన్ అవ్వకండి, అది మీరు ప్రొలాంగ్ చేయలేరు. మీరు ఒకటి అనుకుంటారు మనం ఇక్కడికి వచ్చి ఒకలా ఉందాం, ఒక పర్సనాలిటీ క్రియేట్ చేసుకుందాం అనుకుంటారు, కానీ అది మీరు ప్రొలాంగ్ చేయలేరు. సమ్వేర్ ఒక 2 days 3 days పోనీ ఒక 1 వీక్ మీద అది ఉంటుందేమో, తర్వాత you should get back to yourself. ఎక్కడో నువ్వెలా మాట్లాడుతావు రియల్ లైఫ్లో అలానే ఉండాల్సి వస్తుంది. అది ఇక్కడ మీరు అదే చెయ్యండి అని మాకు 10 సార్లు చెప్పారు. రియాలిటీ అదే. Bigg Boss is a reality show and it takes off like ఒక ఆనియన్కి పీల్ చేసినట్టు మెల్లమెల్లగా తీసి మనం ఏంటో చూపిస్తుంది. And Abhijit is like very calm.
Abhijit గారు.
అంటే లైక్ ఆలోచిస్తారు. ఇప్పుడు ఈ ఎలా అంటే if something is happening దానికి తప్పెక్కడ జరిగింది, వీళ్ళు ఎందుకు ఇక్కడ వరకు వచ్చారు, ఇదంతా జరగడానికి ఎవరికి చెప్తే ఇది సిచ్యువేషన్ అంతా సెట్ అవుద్ది.
హ్మ్.
తను ఆలోచించి వాళ్ళకే చెప్తారు మొహం మీద, ఇది నీ వల్ల జరిగింది, నువ్వు అది చెయ్యకపోయి ఉంటే ఇది అయ్యేది కాదు.
హ్మ్.
అండ్ if ఒక పర్సన్ సైలెంట్గా ఉండి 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 ఒకేసారి అన్నారు అనుకోండి, ఎవ్రీ వన్ షట్స్ అప్. మాకు అప్పటి వరకు అభిజిత్ గారు గట్టిగా ఎక్కడ కొట్టలేదు, మాట్లాడి మాకు అప్పటి వరకు నిజాయితీగా ఇలా చెయ్యి అలా చెయ్యి అని అన్న ఆయన. అది మొన్న అయిన టాస్క్ ఏదైతే క్లీనింగ్ టాస్క్లో అయినప్పుడు అందరు సైలెంట్ అయిపోయాం.
హ్మ్.
When he came and talked అందరు సైలెంట్ అయిపోయాం. సమ్వేర్ I ఫెల్ట్కి ఆ పవర్ ఆయనకు ఉందంటే తను అంత ఆలోచిస్తున్నారు, మన వల్ల గుడ్ ఆలోచిస్తున్నారు కాబట్టి తిట్టగలిగారు. లేకపోతే అదే డే అందరికీ ఎల్లో కార్డ్స్ ఇచ్చి పంపించేసేవాళ్ళు ఇంటికి. ఆల్రెడీ ఎల్లో కార్డ్స్ ఉన్నోళ్ళు ఉన్నారు, they can just send those people back. కానీ they all three of them, మనం వీళ్ళని ఇక్కడ వరకు తెచ్చాము, somewhere we have to support them అని ఆ రోజు ఆగి వెళ్ళిపోవడమే బెటర్ అయింది మా అందరికి. లేకపోతే ఇప్పుడు చాలా మంది అవుట్ ఆఫ్ గేమ్ ఉండేవాళ్ళు. Somewhere all the three are pushing us to be better. నాకు as I saw my experience వాళ్ళని చూస్తే అలా అనిపించింది. ఎందుకంటే నాకు లైఫ్లో మెంటర్స్ లేరు, వాళ్ళని చూస్తే ఎక్కడో నాకు they are mentoring us to do something better అని అనిపించింది.
Super. Sreemukhi గారు.
Sreemukhi is very sweet అసలు. తను షో అంతా పక్కకు పెట్టినా తన energy, she is like an energy bomb అక్కడ. ఎవరికి కోపం వచ్చినా, ఏడుస్తున్నా, ఏం చేసినా తను వచ్చి she can talk like దాట్‌కి మనం ఆ ఇన్సిడెంట్ మర్చిపోతాం. ఇప్పుడు ఆయన ఇన్సిడెంట్ తనతో ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడితే we'll forget about it and she has that energy. తను she is somewhere ఆ ఎనర్జీ బాంబ్ లేకుంటే కష్టం ఒక షో అలాంటి సెట్‌లో తను ఉండాలి. వెరీ టెన్స్డ్ సిట్యుయేషన్స్ కదా మా, ఎందుకంటే ఒక step wrong we are out of the game. అదంతా జరుగుతున్నప్పుడు అలాంటి పర్సన్ లేకపోతే మనం నవ్వను కూడా నవ్వం అసలు. అంత సీరియస్‌గా ఉంటది. She is very sweet actually. Personally కూడా నాకు అనిపించింది she is very sweet.
మీ లైఫ్‌లో ఎలా సెటిల్ అవ్వాలని ఉంది? మీ గోల్స్ ఏంటి?
My goal is to be back get back to industry and నేను ఏం అనుకున్నానో should get back to that line. ఎందుకంటే మధ్యలో వచ్చిన ఫినాన్షియల్ ఇష్యూస్ గానీ, ఇవన్నిటి వల్ల I came out of it. నేను ఏం వదిలేసాను అసలు, I didn't go to the point where ఇది ఇలా ఉంటుందేమో అన్న ఫీలింగ్ నాకు రాలేదు. I didn't taste the food. ఇంకా ఇండస్ట్రీ ఫుడ్ నేను టేస్ట్ చేయలేదు. You understand the meaning. ఇప్పుడు ఫిట్‌నెస్ అంటే నాకు ఈ ప్రోస్ ఉంటాయి, ఈ కాన్స్ ఉంటాయి. ఈ జాబ్‌లో ఉంటే ఇలా ఉంటుంది నా life. I will be comfortable here. అది నాకు ఆ కంఫర్ట్ స్పేస్ రాలేదు ఇండస్ట్రీలో. Somewhere I want to be comfortable and be working in industry అది. అండ్ ఫినాన్షియల్‌గా I have to set my life. ఇంకా ఎందుకంటే I have so many things ongoing అన్నీ ఉన్నాయి. అవన్నీ సెట్ చేసేసి ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే నా లైఫ్‌లో the first priority చిన్నప్పటి నుంచి was family and will be family ఎప్పటికి. I just want to make them comfortable. ఎక్కడో మా మమ్మీకి ఇంకా she is looking after my dad గానీ, అదంతా చూస్తుంటే మేబీ ఇంకో హెల్పర్ ఉంటే ఇంట్లో బావుండు. లేకపోతే maybe she can spend more time with him. అదంతా ఉంటుంది కదా! Somewhere I want to keep them comfortable. మన చేతిలో దానికన్నా ఏముండదు. Keeping them comfortable is a goal for me. Yeah!